మిత్రులారా నమస్తే, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. తిరుమల ఎప్పుడు ఈ మధ్య బాగా వివాదాల్లో చిక్కుకుంటుంది. అయితే మళ్ళీ chirutha సంచారం కలవర పెడుతోందట. జూ పార్క్ రోడ్డు నుంచి తిరుమల టోల్ గేట్ మీదుగా chirutha అటవీ ప్రాంతంలోకి వెళ్తూ కనిపించింది. chirutha సంచారం గమనించిన సెక్యూరిటీ సిబ్బంది వెంటనే అటవీ శాఖ అధికారులకి సమాచారం అందజేశారట. ఇటీవల తిరుమలలో chirutha సంచారం ఎక్కువైంది. రెండు వారాల కిందట కూడా chirutha సంచరిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. నిజమేనండి, ఎందుకంటే దానికి సంబంధించిన ఒక షార్ట్ కూడా నేను పెట్టాను పెట్టడం జరిగింది, chirutha వెళ్తున్న వీడియో. సో దీంతో ఏమైందంటే అలిపిరి నుంచి తిరుమలకు కాలినడకన వచ్చే శ్రీవారి భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ క్రమంలో భక్తుల రక్షణ కోసం ttd అధికారులు పటిష్ట చర్యలు చేపట్టారు. అలాగే చిరుతను పట్టుకునేందుకు తిరుపతి వేదిక్ యూనివర్సిటీ దగ్గర ఒక బోన్ కూడా ఏర్పాటు చేశారట. అక్కడ వారికి chirutha దొరికింది. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే తాజాగా మరొక chirutha కనిపించడంతో భయాందోళన చెందుతున్నారట. ఒకసారి దీని సంగతి చూడాలి. ఎందుకంటే కాగా చిరుతల పర్యవేక్షణకు ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయడానికి ఏపీ అటవీ శాఖ అధికారులు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణే, సో ఆయనకు తిరుమల అన్న ఇంకోటి బాగా నమ్మకం కదా, ఆయన సనాతని అని చెప్పుకున్నాడు కాబట్టి ఆయన దగ్గరుండి చూసుకోవాలి. ఇది ఏంటంటే శాటిలైటు, జీపీఎస్, అధునాతన కెమెరాల వంటి వ్యవస్థలతో చిరుతల పర్యవేక్షణకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయనున్నారట. ప్రస్తుతం అటవీ మ్యూజియం ఉన్న భవనంలోనే ఈ సెల్ను ఏర్పాటు చేయనున్నారు. ఏదేమైనా వచ్చే భక్తులకి వాళ్లకు భయం లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. అలాగే అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇనిషియేట్ తీసుకొని సో ఈ వ్యవహారంలో కొంచెం ముందుకు రావాలని BVR TV కోరుకుంటుంది. Thank you so much మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అమూల్యమైన మీ అభిప్రాయాలని. అలాగే BVR TV official అయిన నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా, please. Thank you so much.